అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ 36. ఇక విక్రమ్ జాను పెళ్లి రోజులు దగ్గర పడ్డాయి. ఒకరోజు జాను రూమ్లో ఉన్న ల్యాండ్లైన్ మోగుతుంటే అప్పుడే వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన జాను లిఫ్ట్ చేసి హలో అంది. అటువైపు నుండి ఓ రాక్షస నవ్వు వినబడుతుంటే ఎవరు అనింది కంగారుగా. నీ పాలిట యముడిని. రేయ్ ఎవడ్రా నువ్వు అని అరుస్తుంటే ఎందుకులా అరుస్తున్నావు? మూసుకొని నేను చెప్పేది విను. మీ నాన్నని కిడ్నాప్ చేశాం. నువ్వు వెంటనే నేను చెప్పిన ప్లేస్కి రాకపోతే అతడి శవాన్ని నీకు పార్సల్ పంపిస్తా. ఇంకో విషయం, నీకు కాబోయే మొగుడికి కానీ పోలీసులకు కానీ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా అతి తెలివి ఉపయోగించి చెప్పామనుకో మీ నాన్న ప్రాణాలతో ఉండడు అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు. హలో హలో అని షాక్లో నుండి తేరుకొని అరిచేలోపే కాల్ కట్ అయింది. ఇక అనుకున్నదే తడవుగా ఫాస్ట్గా రెడీ అక్కడి నుండి ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోయింది జాను. ఆ రోజు ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండి అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోయాడు విక్కీ. ఇక ఇంట్లో వాళ్ళు పెళ్లి బిజీలో ఉండిపోయారు. జాను వాళ్ళ చెప్పిన చోటికి చేరుకోగానే అక్కడ ఎవరూ కనిపించలేదు. నెక్స్ట్ మినిట్లో ఆమె చుట్టూ రెండు కార్లు చేరి ఆమెను కార్లో వేసుకుని ఆమె అరుస్తున్నా వినిపించుకోకుండా మూతికి ఖర్చు పెట్టి ఎత్తుకెళ్ళిపోయారు. ఇక చాలాసేపటి నుండి జాను నుండి ఒక్క కాల్ కూడా రాకపోవడంతో అనుమానం వచ్చి ఇంట్లో వాళ్ళకి కాల్ చేశాడు. తన రూమ్లో ఉందని చెప్పారు. రూమ్లో కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఒకసారి చూడమని చెప్పగానే హన్సిక జాను రూమ్కి వెళ్ళి చూసేసరికి రూమ్లో జాను కనిపించలేదు. ఆ విషయం విక్రమ్కి చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పింది. అందరూ చాలా కంగారు పడిపోతుంటే ఒక్కొక్కరు ఒక్కో దారిలో వెతకడానికి వెళ్ళారు. ఇక సీసీ కెమెరా ఫుటేజ్ని చూద్దామని హన్సిక మార్నింగ్ నుండి సీసీటీవీ ఫుటేజ్ని చూడగానే జాను కంగారుగా బయటికి వెళ్ళడం కనిపించింది. ఇక ఎక్కడి వరకు వెళ్ళిందో సీసీ కెమెరాస్ ఉన్నంత వరకు కనిపించింది. ఆ తర్వాత అటువైపు సీసీ కెమెరాస్ లేకపోవడంతో కనిపించలేదు. ఇక వెంటనే విక్కీ ఆఫీస్ నుండి బయలుదేరాడు. ఎవరికో కాల్ చేసి నేనేం చెప్పానో మీరేం చేస్తున్నారు, మేడంని ఎప్పుడూ కనిపెట్టుకొని ఉండమని చెప్పాగా అని అరవగానే మేము మేడంని కనిపెట్టుకునే ఉన్నాం సార్, కానీ ఆ రౌడీలు మేడంని ఎత్తుకెళ్ళిపోయారు, కొంతవరకు ఫాలో చేశాం కానీ తర్వాత కనిపించలేదు అని చెప్పగానే విక్కీ యాంగర్ లిమిట్స్ పీక్స్కుపోయాయి. అతడి పిడికిలి బిగిసింది. ఏం చేయాలో బాగా ఆలోచించి ఏదో తట్టిన వాడిలా వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకొని గురువుగారికి కాల్ చేశాడు. నువ్వేం టెన్షన్ పడకు రానా, నేను చెబుతాను అంటూ గురువుగారు చేతిలో అంజనం వేసుకొని ఎక్కడికి తీసుకెళ్లారో అని ఏదో మంత్రం చదివి చూడగానే జానుని రౌడీలు ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్లారో అని కనిపించింది. ఇక వెంటనే రానాకి కాల్ చేసి విషయం చెప్పాడు గురువుగారు. అతను చెప్పిన దిశకి తిప్పాడు కార్ని. ఆమెను తాళ్లతో కట్టేసి అరవకుండా మూతికి ప్లాస్టర్ వేశారు.
ఇక ఏదో క్షుద్ర పూజలు చేసి ఆమెను అందులో కూర్చోబెట్టి జాను విక్రమ్ పెళ్లి చేసుకుంటే వాడి శక్తి అంతమవుతుంది. ఇక జానుని పెళ్లి చేసుకుంటే అంతులేని శక్తులు వాడికి వచ్చేస్తాయని దైవశక్తిని కూడా ఎదిరించొచ్చు అన్న పిచ్చి ఆలోచనతో తాళి కట్టడానికి రెడీ అయ్యాడు రుద్ర. ఇక లేట్ అవుతున్న కొద్దీ ఆమె ఎక్కడ ఉందో తెలిసిపోతుందని పూజ చేసి జానుకి తాళి కడుతుండగా బుల్లెట్ సౌండ్ వినిపించగానే ఉలిక్కిపడి ఎదురుగా చూశారు. జానుని వశీకరణం చేసుకున్నాడు రుద్ర. సో అక్కడ జరిగేది మొత్తం ఆమెకు తెలీదు. రుద్ర ఏం చెబితే అదే చేస్తుంది జాను. ఇక రానా ఒక్క ఊదుటిన వాడి దగ్గరికి వచ్చి వాడి జుట్టు పట్టి లాక్కెళ్ళి పక్కకు విసిరి కొట్టాడు. నా జానుని ఏం చేస్తున్నావురా అని వాడి కడుపులో తంతుంటే జాను కళ్ళల్లోకి సూటిగా చూశాడు రుద్ర. వాడు ఏం చెప్పాడో కానీ కింద పడ్డ గన్ తీసి విక్రమ్కి గురిపెట్టింది. వాడు ఎటు చూస్తున్నాడో అటువైపు చూడగానే గురిపెట్టిన జాను కనబడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు విక్కీ. ఇక వెంటనే ఆమె షూట్ చేస్తుందని అర్థమై పక్కకు తప్పుకున్నాడు. అరక్షణంలో ఆ బుల్లెట్ పక్కకు ఢీకొని కింద పడిపోయింది. ఆ ప్రాసెస్లో విక్రమ్ని కొట్టడానికని ముందుకు వచ్చిన రుద్రాని క్షణంలో పసిగట్టి వాడి ఫేస్పై గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు. ముక్కులో నుండి రక్తం కారి పక్కకు పడిపోయాడు. విక్కీ జానుని చేరి ఆమె చెయ్యి పట్టి తీసుకెళ్తుండగా అడ్డుగా ఓ 10 మంది వచ్చారు. అప్పటికే ఫ్రస్ట్రేషన్లో ఉన్న రానా వాళ్ళ మూతులు పగలగొట్టి అక్కడి నుండి జానుని సేఫ్గా ఇంటికి తీసుకెళ్లాడు. జాను అప్పటికే స్పృహ తప్పి పడిపోయింది. విక్కీ ఇల్లు రావడంతో ఆమెను అమాంతం ఎత్తి రూమ్కి తీసుకెళ్లాడు. వీళ్ళని చూస్తున్న ఇంట్లో వాళ్ళందరూ పరుగున వచ్చి ఏమైందని కంగారుగా అడుగుతుంటే మీరేం టెన్షన్ పడకండి, తనకేం కాలేదు అని ఆమెను రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి ఫేస్పై నీళ్లు చల్లాడు. జాను మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఏమైందమ్మా అంటూ కంగారుగా అడిగింది రాధా. బామ్మ నాకేమైంది అంటూ లేచి కూర్చుంది. నేనేంటి ఇక్కడున్నాను, నాన్న ప్రమాదంలో ఉన్నారు, బావా నాన్నని కాపాడు అంటూ విక్కీని చూసి అడుగుతుంటే నువ్వేం టెన్షన్ పడకు జాను, మీ నాన్నగారికి ఏం కాలేదు, కావాలంటే ఇదిగో మాట్లాడు అంటూ వాళ్ళ నాన్నకి కాల్ చేసి మొబైల్ చేతిలో పెట్టాడు. హలో నాన్న, మీరు బానే ఉన్నారా? నాకేమవుతుందమ్మా, నేను బానే ఉన్నాను అని మాట్లాడుతున్నారు. జానుని చూసి ఆశ్చర్యపోతున్నారు ఇంట్లో వాళ్ళు. ఇక జరిగిందంతా చెప్పాడు విక్కీ. అప్పుడు అర్థమైంది జానుకి. పెళ్ళయ్యే వరకు జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్పి ఆఫీస్కి కూడా వెళ్ళాల్సిన పని లేదు అని ఆర్డర్ వేసి వెళ్ళిపోయింది బామ్మ. ఇక వింతగా చూస్తున్న జానుని చూస్తూ, ఏంటే కాల్ వస్తే వదిలిపెట్టి వెళ్ళడమేనా? నాకు ఒక్క మాట చెప్పాలని తెలీదా? వాడు చెబితే నాన్నని చంపేస్తా అని బెదిరించాడు. నాకు చెప్పావని వాడికి ఎలా తెలుస్తుంది? ఏమో వాడికి తెలుస్తుందేమో అని భయం వేసింది. ఇదే ఈ తెలివే తగ్గించుకుంటే మంచిది. ఇంకోసారి ఇది రిపీట్ అయిందనుకో నేనే చంపుతా, కాస్త వాడు అంటూ బుర్ర చూపించాడు. మూతి ముడుచుకొని తల పక్కకు తిప్పుకుంది జాను. దీనికేం తక్కువ లేదులే.
ఇదిగో ఈ జ్యూస్ తాగు అంటూ జ్యూస్ గ్లాస్ ఆమె చేతిలో పెట్టాడు. నాకేం అవసరం లేదు, నువ్వే తాగు అనింది మూతి తిప్పుతూ. నాకు తాగాలని తెలుసు కదా, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, ముందు నువ్వే తాగు, చాలా నీరసంగా ఉన్నావు అని కసరగానే ఆమె ఎటు వెళ్ళిందో అని టెన్షన్లో అలా మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకుని విక్రమ్ని కదిలించాలనిపించక గ్లాస్ తీసుకుని గటగట తాగి బెడ్ మీద ముడుచుకొని పడుకుంది జాను. విక్కీ ఆమెను చూసి రిలాక్స్ అవుతూ అక్కడే చైర్లో కూలబడ్డాడు. ఒక్క నిమిషంలో ఇంత బీభత్సం జరిగిపోయింది అని ఆలోచిస్తూ చేరాడు. ఇక పెళ్లి రోజు రానే వచ్చింది. ఇటు హన్సీ అటు మయూర ఇద్దరు జానుని రెడీ చేయడంలో పడ్డారు. సిద్ధు అర్నవ్ ఇద్దరు విక్కీని రెడీ చేస్తున్నారు. ఆకాశాన్నంటిన పందిరి భూదేవంతా పీట వేసి చాలా కలర్ఫుల్గా డెకరేట్ చేసి వాళ్ళ రిలేటివ్స్ విక్రమ్ బిజినెస్ సర్కిల్ వాళ్ళని పిలిచారు. The great business magnate Rana Vikramaditya పెళ్ళి అని సిటీ మొత్తం అంగరంగ వైభవంగా ఇద్దరి పెళ్లి వేడుకని జరిపిస్తున్నారు. ఆల్రెడీ పెళ్లి పీటల మీద కూర్చున్న రాణా విక్రమాదిత్య మెరూన్ కలర్ షెర్వానీ, మెడలో పెద్ద హారం, భుజం మీద కండువా, తలపాగా యువరాజుని తలపిస్తున్నాడు రాణా విక్రమాదిత్య. అతన్ని చూసి నిజంగా ఒక మహారాజుని తలపిస్తున్న అతడి రూపం అందరికీ ఒక మర్యాద ఇవ్వాలన్నంత హుందాతనం అతనిలో. అమ్మాయిని పిలిపించమని చెప్పడంతో సేమ్ కలర్ కాంజీవరం పట్టుచీరలో ఆమెను చూడ్డానికి రెండు కళ్ళు చాలవు అన్నట్లు చూడ చక్కగా యువరాణిని తలపిస్తుంది ఆమె రూపం. ఆమె చేతిలో ఉన్న కొబ్బరి బొండంని పంతులు గారికి ఇచ్చి పెళ్లి పీటల మీద కూర్చుంది. కళ్ళు పైకెత్తి చూశాడు. కానీ ఎదురుగా వాళ్ళిద్దరి మధ్య పరదా ఉంది. జాను కాలివేళ్ళు కనిపిస్తున్నాయి. కాళ్ళకి పారాణితో అందంగా ఉన్నాయి ఆమె వేళ్ళు. పంతులు మంత్రాలు చదువుతూ ఇద్దరికీ జీలకర్ర బెల్లం పెట్టించి సనికళ్ళు తొక్కించి ఇద్దరు మధ్యలో ఉన్న పరదాని తొలగించారు. ఆమె రూపం ఒక్కసారిగా అతడి గుండె వశం తప్పుతుంటే అదుపు చేసుకోవడం అతడి వల్ల అవ్వక నానా తంటాలు పడ్డాడు. పాలలో కడిగిన ముత్యానికి ముస్తాబు చేసినట్లు ఉంది ఆమె రూపం. ఇక నిలిచిన కనులని కదిలిస్తూ బాబు తాళి కట్టండి అని చెప్పగానే చేతిలోకి తాళి తీసుకుని ఆమె ముందు పెట్టి జానుని చూశాడు. కళ్ళు కిందికేసి సిగ్గుతో చూస్తూ ఉంది జాను. ఆమె మోముని దోసిట్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి I love you baby, love you forever అంటూ తాళిని ఆమె మెడలో కట్టాడు. కుంకుమ తీసి అద్దుతూ మెడ మీద ముద్దు పెట్టి ఆమె పక్కన కూర్చున్నాడు విక్రమ్. అతని పెదవుల స్పర్శకి ఒళ్ళు జల్లుమంది జానుకి. ఇక పెళ్లి కార్యక్రమం అందరి అతిథుల సాక్షిగా కోటి దేవతలు కొలువుదీరిన మండపం సాక్షిగా అంగరంగ వైభవంగా జాన్విక రాణా విక్రమాదిత్య వివాహానికి ఏ ఆటంకాలు లేకుండా జరిగింది. వచ్చిన అతిథులందరూ ఇద్దరి జంటని నిండు నూరేళ్లు చల్లగా ఉండమని దీవించి జంటకి దిష్టి పెట్టి అతిథి తాంబూలాలు స్వీకరించి వెళ్ళిపోయారు. ఇక పెళ్లి పనులు ఎక్కడివి అక్కడ పూర్తి చేసుకుని వాళ్ళిద్దరి కార్యానికి ముహూర్తం పెట్టమని చెప్పింది బామ్మ. ఇక ఈరోజు రాత్రి 10:30కి ముహూర్తం చాలా బాగుందని చెప్పడంతో జానుకి అక్కడ ఉండలేక ఆమె రూమ్కి వెళ్ళిపోయింది సిగ్గుతో. వెళ్తున్న ఆమెని నవ్వుతా చూస్తూ ఉన్నాడు విక్కీ. ఇక శోభనపు గదిని హన్సీ సిద్ధు రెడీ చేయడంలో పడ్డారు. నీకు ఫస్ట్ నైట్ రూమ్ని అలంకరించడం కూడా వచ్చా అనింది వెటకారంగా. నాకు నేర్పించడానికి నువ్వు ఉన్నావు కదా, అందుకే వచ్చాను అన్నాడు సిద్ధు. రేయ్, నాకేమైనా ఎక్స్పీరియన్స్ అనుకున్నావా? నేనెందుకు నేర్పిస్తాను? మరి నువ్వు ఎందుకొచ్చావే? రెడీ చేయమని నన్నే పంపించారు కాబట్టి. అబ్బో, తమరి అలంకరణ ఎలా ఉంటుందో నేను చూడాలిగా, డెకరేట్ చేయి అంటూ బెడ్ మీద విష్ణుమూర్తి ఫోజులో పడుకొని ఆర్డర్ వేశాడు. పందిలా పడుకుంటే ఎలా రెడీ చేస్తారు? ముందు లెగు అంటూ అరిచింది హన్సి. నాతో పాటు నువ్వు కూడా రావే, ఇద్దరం కలిసి పడుకుందాం అని కన్ను కొట్టాడు. ఛీ చెత్త వెధవ, అన్ని బూతులే నోరు తెరిస్తే అని పూల కవర్ తీసి అతడి మీదకి విసిరింది. సిద్ధు ఊరుకుంటాడా? అతని మీదకి విసిరిన కవర్ ఆమె మీదకి విసిరాడు. ఇక అలా విసురుకుంటుండగా కవర్ చిరిగిపోయి ఇద్దరి మీద పూల వర్షం కురుస్తుంటే ఎంజాయ్ చేస్తూ ఉంది హన్సి. ఆమె అలా నవ్వుతూ చుట్టూ తిరుగుతుంటే ఆమెను చూస్తూ ఉండిపోయాడు సిద్ధు. నవ్వుతున్న పళ్ళ వరుస దానిమ్మ గింజల్లాగా ముద్దుగా కనిపిస్తుంటే బుగ్గపై టక్కున ముద్దు పెట్టేశాడు. ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయింది హన్సి. సిద్ధు, రూమ్ డెకరేషన్ అయిందా అంటూ వచ్చింది బామ్మ. ఆమె మాటలకి తేరుకొని తడబడుతూ హా బామ్మ అవుతుంది అన్నారు ఇద్దరు ఒకేసారి. ఓసై, రెడీ చేయడానికి వచ్చావా, పూలతో ఆడుకోవడానికి వచ్చావే అని తల మీద ఒక్కటి పీకి రూమ్లో పూలన్నీ చెల్లా చెదురుగా పడి ఉండడం చూసి రూమ్ని క్లీన్ చేశాడు సిద్ధు. ఇద్దరు కొట్టుకుంటూ రూమ్ని డెకరేట్ చేశారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.